Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఈ ఎపిసోడ్లో హిందువులు ఆచరించే ఒక సంప్రదాయం గురించి చర్చించుకుందాం. సాధారణంగా అన్ని మతాల వాళ్ళు కూడా తాము ఆచరించేటువంటి సంప్రదాయాలు, ఆచారాల్లో ఎంతో విజ్ఞానం దాగి ఉందని, అందులో సైన్స్ ఉందని, వాటిని ఆచరించడం మానవాళికి మేలు కలుగజేస్తుందని భావించడం మనందరికీ తెలుసు. వివిధ మతాల మధ్య ఉన్న సంప్రదాయాలు, ఆచారాల్లో వైరుధ్యాలు ఉన్నప్పటికీ కూడా ప్రతి మతం వాళ్ళు తాము ఆచరిస్తున్న సంప్రదాయాలు, ఆచారాలు చాలా గొప్పవని భావించడం మనందరికీ తెలుసు. అలా హిందువులు భావిస్తున్న ఒక సంప్రదాయం లేదా ఆచారం గురించి ఈ ఎపిసోడ్లో చూద్దాం. చాలా సంవత్సరాల క్రితం ఆంధ్రప్రభ దినపత్రికలో ఒక ప్రకటన వెలువడింది. హిందూ సంప్రదాయాలు, ఆచారాల్లో ఎంతో విజ్ఞానం దాగి ఉంది, దాని గురించి తెలియకుండానే చాలామంది వాటిని గుడ్డిగా ఆచరిస్తున్నారు. హిందూ సంప్రదాయాలు, ఆచారాల్లో ఉన్న సైన్స్ని వెలికి తీసి 10 మందికి తెలియజెప్పే కొత్త శీర్షికను వచ్చే వారం నుంచి ప్రారంభించబోతున్నాం అని చెప్పి ప్రకటించారు. ఆంధ్రప్రభలో వచ్చిన ఆ ప్రకటన చూసి నేనైతే అనుకున్నాను, మొత్తం మీద ప్రజల్లో అజ్ఞానాన్ని వ్యాప్తి చేయడానికి ఒక కొత్త శీర్షిక రాబోతోంది అని. ఆ మరుసటి వారం చూస్తే మొట్టమొదటి ఇష్యూగానే వాళ్ళు రాసింది ఏమిటంటే, హిందువులు ఏమైనా శుభకార్యాలు జరుగుతున్న సందర్భాల్లో మామిడి తోరణాలు కట్టడం మనందరికీ తెలుసు. అలాగే కొబ్బరాకులతో పందిళ్ళు వేయడం, అరటి చెట్లని నరుక్కొచ్చి ఆ ప్రాంగణంలో కట్టడం మనందరికీ తెలుసు. కానీ ఇలా ఎందుకు చేస్తారో చాలామందికి తెలియదు. మన పూర్వీకులు మనకంటే చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు సైన్స్ కనుగోని విషయాలు కూడా ఆ రోజుల్లోనే తెలుసుకుని ఆచరణలో పెట్టారు. ఎక్కువ మంది హాజరయ్యేటువంటి క్రతువుల్లో ఆక్సిజన్ తగ్గిపోతుంది కాబట్టి అక్కడ ఎక్కువ మంది హాజరైనప్పుడు వారందరికీ సరిపడే ఆక్సిజన్ లభించడం కోసం మన పూర్వీకులు చేసిన ఏర్పాటే మామిడి తోరణాలు కట్టడం, అరటి చెట్లను నిలబెట్టడం, కొబ్బరాకులతో పందిళ్ళు వేయడం అని చెప్పి అందులో వివరణ ఇచ్చారు. అది చదివిన తర్వాత నాకు ఏడవాలో నవ్వాలో అర్థం కాలేదు.
ఇది ఆధునిక సైన్స్ చెబుతున్న దానికి పూర్తిగా విరుద్ధం. నేను వెంటనే నా దగ్గర ఉన్న పుస్తకాల్లోంచి ఒక 4 పుస్తకాల్లోంచి ఈ వాదన తప్పు అని తెలియజేసే వివరణని ఫోటోస్టాట్లు తీసి వాటికి ఒక కవరింగ్ లెటర్ జత చేసి ఆంధ్రప్రభకి వెంటనే పంపించడం జరిగింది. చిత్రం ఏమిటంటే, ఆ శీర్షిక ప్రారంభించి ఒక అంశం గురించి రాసి రెండో వారం వచ్చేటప్పటికి ఈ శీర్షికని అనివార్య కారణాల వల్ల నిలిపివేయడమైనది అని చెప్పి ఆంధ్రప్రభలో మళ్ళీ ప్రకటన వచ్చింది. దానికి కారణం నేను రాసిన లెటర్. ఏమిటి వాళ్ళు చెబుతున్న దానికి సైన్స్ చెబుతున్న దానికి తేడా ఏమిటి? హిందువులు ఏం చెబుతున్నారు? శుభకార్యాల సందర్భంగా ఎక్కువ మంది హాజరవుతారు కాబట్టి అక్కడ పత్రహరితం ఉన్న ఆకుల్ని కడితే అవి వాతావరణంలోంచి కార్బన్ డైఆక్సైడ్ని స్వీకరించి ఆక్సిజన్ వదులుతాయి. ఎక్కువ మంది హాజరైన చోట ఎక్కువ ఆక్సిజన్ కావాలి కాబట్టి ఇలా కట్టడం వల్ల అక్కడికి హాజరైన వాళ్ళకి సరిపడే ఆక్సిజన్ లభిస్తుంది. సైన్సు 1774లో ఆక్సిజన్ని కనిపెట్టింది. మానవుడికి ఆక్సిజనే ప్రాణాధారం అని కూడా తెలియజేసింది. సైన్స్ ఆక్సిజన్ని కనుగొనక ముందే మానవులకి ఆక్సిజన్ అవసరం, ఆక్సిజన్ శాతం పెంచడం కోసం మామిడి తోరణాలు కట్టాలి అని చెప్పి ఆలోచించిన మన పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు అనుకునే వాళ్ళకి తెలియని విషయం ఏమిటంటే, పత్రహరితం ఉన్న ఆకులు వాతావరణంలోంచి కార్బన్ డైఆక్సైడ్ని స్వీకరించి ఆక్సిజన్ని విడుదల చేసే మాట వాస్తవమే. కానీ అది కొన్ని కండిషన్లకు లోబడి మాత్రమే. చెట్ల ఆకులు వాతావరణంలోంచి కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని ఆక్సిజన్ని వదిలిపెట్టాలంటే అవి కిరణజన్య సంయోగక్రియ జరుపుకోవాలి. కిరణజన్య సంయోగక్రియ ఎలా జరుపుకుంటాయి చెట్ల ఆకులు? అవి ఆ ఆకులు చెట్టుకున్న సందర్భంలో, ఆ చెట్టు నేల నుంచి నీళ్లను స్వీకరిస్తున్న సందర్భంలో, ఆ చెట్టు లేదా మొక్కలో జీవక్రియ జరుగుతున్న సందర్భంలో సూర్యరశ్మి ఆధారంగా పత్రహరితం ఉన్న ఆకులు కిరణజన్య సంయోగక్రియ జరుపుకుంటాయి.
కిరణజన్య సంయోగక్రియ జరుగుతున్న క్రమంలోనే వాతావరణంలోంచి కార్బన్ డైఆక్సైడ్ని స్వీకరించి ఆక్సిజన్ని విడుదల చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే మనం చెట్ల ఆకుల్ని చెట్టు నుంచి వేరు చేసామో లేదా మొక్క నుంచి వేరు చేసామో అప్పుడు జీవక్రియ ఆగిపోతుంది. జీవక్రియ ఆగిపోయిన కారణంగా ఆ ఆకుల్లో పత్రహరితం ఉన్నప్పటికీ కూడా కిరణజన్య సంయోగక్రియని జరుపుకోలేవు. కిరణజన్య సంయోగక్రియ జరుపుకోలేని స్థితిలో ఉన్న ఆకుల్లో పత్రహరితం ఉంటే వాతావరణంలోంచి కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ని వదలడానికి బదులుగా వాతావరణంలోంచి ఆక్సిజన్ని తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ని వదులుతాయి. ఇది సైన్స్ చెబుతున్న విషయం. అందుకనే రాత్రిపూట చెట్ల కింద నివసించడం అంతగా శ్రేయస్కరం కాదు, ఆరోగ్యదాయకం కాదు అని చెబుతూ ఉంటారు. అంటే వాస్తవం విరుద్ధంగా ఉంటే ఆ విరుద్ధమైన దాన్ని తప్పుడు భాష్యం చెప్పి, అబ్బో మా పూర్వీకులు చాలా జ్ఞానవంతులు, అందుకనే మామిడి తోరణాలు కట్టడానికి అలవాటు పడ్డారని చెప్పడం మన అజ్ఞానాన్ని చాటి చెప్పడమే అవుతుంది. మన పూర్వీకులు కొబ్బరాకులు వాడినా, అరటి చెట్లను వాడినా, మామిడి తోరణాలు వాడినా ఎక్కువ మంది హాజరయ్యే చోట పచ్చదనం కంటికి ఇంపుగా ఉంటుందని వాళ్ళు కట్టుకున్నారని చెప్తే మనకు అభ్యంతరం లే. కానీ ఆక్సిజన్ శాతం పెరుగుతుందని చెప్పడం ముమ్మాటికి కూడా అజ్ఞానదాయకం. ఈ విషయం తెలియకుండా ప్రతి సాంప్రదాయంలోనూ ఆచారంలోనూ విజ్ఞానం దాగి ఉంది అని చెప్పి ప్రచారం చేసేవాళ్ళు తాము నమ్ముతున్న లేదా పాటిస్తున్న ఆచారాలు సాంప్రదాయాల్లో ఏ మేరకు విజ్ఞానం ఉందో, ఏ మేరకు అజ్ఞానం ఉందో ఆధునిక విజ్ఞానం వెలుగులో పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మనవి చేయడం కోసమే ఈ వీడియో చేశాను.